అల్లుడి అదృష్టం. ఒక ఊరిలో భద్రయ్య అనే అతను ఉండేవాడు. అతని కూతురు సీత. ఆ సీతకి పెళ్లి కుదిరింది. అదే ఊరిలో ఉన్న ధర్మయ్య కొడుకు శివయ్యతో పెళ్లికి ముహూర్తం పెట్టించారు. భద్రయ్య పెళ్లి ఖర్చులకు కట్నం ఇవ్వడానికి తను ఉంటున్న పెంకుటిల్లును అమ్మకానికి పెట్టాడు. ఇంటి పక్కనే ఉన్న శాంతయ్య తనకి కలిసి వస్తుందని కొనడానికి ముందుకు వచ్చి కొంత డబ్బును భయానాగా ఇచ్చాడు. కానీ భద్రయ్య అంటే పడని గోపయ్య ఆ ఇంటికి వాస్తు సరిగ్గా లేదని, కొంటే అరిష్టమని భయపెట్టాడు. అప్పుడు శాంతయ్య భయపడి అమ్మో తను ఆ ఇల్లు కొనలేనని భయానాగా ఇచ్చిన డబ్బును తిరిగి తీసుకున్నాడు. పాపం భద్రయ్య ఎంతో నిరుత్సాహపడ్డాడు. ధర్మయ్య దగ్గరికి వెళ్ళి పెళ్లి వాయిదా వేయమని కోరాడు. ఇల్లు అమ్ముడైతే తప్ప కట్నం ఇవ్వలేనని అసలు విషయం చెప్పాడు. అప్పుడు వరుడు శివయ్య ముందుకు వచ్చి, నాన్న, కట్నం బదులు ఆ ఇల్లు నేను తీసుకుంటాను. పెళ్ళైన తర్వాత అన్నయ్య మీ దగ్గరుంటాడు, నేను ఆ ఇంట్లో కాపురం ఉంటాను అన్నాడు. ఆ ఇల్లు చాలా పాతబడింది కదా అని సందేహం వెలిబుచ్చాడు ధర్మయ్య. ఆ ఇల్లు ఉన్న స్థలం మంచి కూడలిలో గ్రామం మధ్యలో ఉంది నాన్న. నేను దాన్ని పడగొట్టి ఇంటితో పాటు దుకాణం కట్టిస్తాను, వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది అని తండ్రికి నచ్చజెప్పాడు శివయ్య. అప్పుడు ధర్మయ్య కొడుకు అభిప్రాయంతో ఏకీభవించాడు. పెళ్ళైన తర్వాత భద్రయ్య ఇంటిని అల్లుడికి అప్పగించి తను పట్నంలో ఉన్న కొడుకు దగ్గరకు వెళ్ళిపోయాడు. తర్వాత శివయ్య పెంకుటిల్లు పడగొట్టించాడు. కొత్త ఇల్లు దుకాణం కట్టించడానికి పునాదులు తవ్వుతుంటే లంక బిందె ఒకటి దొరికింది. దాని నిండా బంగారు కాసులున్నాయి. శివయ్య పట్నం వెళ్ళి మామగారిని కలుసుకొని ఇంటి పునాదుల్లో లంకె బిందె దొరికిన విషయం చెప్పాడు. మామయ్య, ఆ లంక బిందె మీ పూర్వీకులదై ఉంటుంది. అందులో బంగారం మీకు చెందుతుంది, తీసుకోండి అన్నాడు శివయ్య. భద్రయ్య నవ్వి, అంతా నీ అదృష్టం అల్లుడు. అదే నేను ఆ ఇల్లు శాంతయ్య కమ్మి ఉంటే లంకె బిందె బయటపడినా నాకు చెప్పేవాడా, తిరిగి ఇచ్చేసేవాడా? ఇల్లు కొనడానికి భయానాగా డబ్బులిచ్చి కూడా తిరిగి తీసుకున్నాడంటే మా పెద్దల ఆస్తి బయటకు పోకుండా ఉండడానికే అనుకుంటాను. ఇదంతా ఆ దేవుని దయ. నీ అదృష్టం బాగుంది కాబట్టి ఆ బంగారము నీకు దొరికింది, అందుకని ఆ బంగారం నీదే అని లంక బిందె తీసుకోవడానికి తిరస్కరించాడు భద్రయ్య. శివయ్య ఎంతగానో సంతోషించాడు.